మిత్రులకు స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకములో ఉన్నటువంటి పన్నెండు పాఠ్యాంశాలకు సంబంధించిన కవి పరిచయాలకు సంబంధించినటువంటి అంశాలను బిట్స్ రూపంలో నేర్చుకుందాం. మొదటి ప్రశ్న పరిశీలించండి. పండరీనాథ రామాయణం రాసింది ఎవరు? పండరీనాథ రామాయణం రాసింది మోతుకూరి పండరీనాథరావు. పండరీనాథ రామాయణం రాసింది మోతుకూరి పండరీనాథరావు. పండరీనాథ రామాయణం ఎవరికి అంకితం ఇవ్వబడింది? పండరీనాథ రామాయణం శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వబడింది. పద్దెనిమిది వందల పదిలో మే ఏడున శంకర జయంతి రోజున పండరీనాథ రామాయణం శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వబడింది. శ్రీరామచంద్ర సాంద్ర కరుణాలబ్ధ నిస్తంద్ర సంస్కృతాంధ్ర కవితా సనాద పండరీనాథ ప్రణీతంబైన అని ఎక్కడ కలదు? పండరీనాథ రామాయణంలోని ప్రతి ఆశ్వాసాంత గద్యలో శ్రీరామచంద్ర సాంద్ర కరుణాలబ్ధ నిస్తంద్ర సంస్కృతాంధ్ర కవితా సనాద పండరీనాథ ప్రణీతంబైన అని చెప్పి కలదు. పండరీనాథ రామాయణంలోని పద్య గద్యల సంఖ్య ఎంత? సుమారు ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు పద్య గద్యలు పండరీనాథ రామాయణంలో కలవు. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. రామాయణ కల్పలత అను గ్రంథం ఏ భాషలో రాయబడింది? రామాయణ కల్పలత అను గ్రంథం సంస్కృత భాషలో రాయబడింది. ఈ రామాయణ కల్పలత అను గ్రంథం అలభ్యమైన గ్రంథం. భగీరథ ప్రయత్నం అను పాఠం దేని నుండి గ్రహించబడింది? శ్రీమత్ పండరీనాథ రామాయణంలోని బాలకాండ ద్వితీయాశ్వాసం నుండి భగీరథ ప్రయత్నము అనే పాఠం గ్రహించబడింది. బాగా గుర్తుంచుకోవాలి. కపిల మహర్షి కోపాగ్నికి భస్మమైనది ఎవరు? సగర చక్రవర్తి కుమారులు అయిన సాగరులు యజ్ఞాశ్వమును వెతకడం కోసం వెళ్ళి కపిల మహర్షి యొక్క కోపాగ్నికి భస్మమయ్యారు. భగీరథుని తండ్రి ఎవరు? దిలీప చక్రవర్తి. తిక్కన ఎవరి ఆస్థాన కవి? తిక్కన నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవి. తిక్కన ఎవరి ఆస్థాన కవి? తిక్కన నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి.
తిక్కన తన భారతాన్ని మొదట గణపతి దేవుని కొలువు కూటంలో వినిపించాడని దేని ద్వారా తెలుస్తుంది? తిక్కన తన భారతాన్ని మొదట గణపతి దేవుని కొలువు కూటంలో వినిపించాడని కాశ సర్వప్ప రాసిన సిద్ధేశ్వర చరిత్ర ద్వారా తెలుస్తుంది. మత స్పర్ధల పరిష్కారం కోసం మత సదస్సులు నిర్వహించిన కవి ఎవరు? మత స్పర్ధల పరిష్కారం కోసం మత సదస్సులు నిర్వహించినది తిక్కన. తిక్కన కవితా శైలి ఏమిటి? నాటకీయ శైలి. నిర్వచనోత్తర రామాయణం, కృష్ణ శతకం, విజయసేనం, కవి వాగ్బంధం అను రచనలు ఎవరివి? నిర్వచనోత్తర రామాయణం, కృష్ణ శతకం, విజయసేనం, కవి వాగ్బంధం అను రచనలు తిక్కనవి. శ్రీకృష్ణ రాయబారం పాఠం దేని నుండి గ్రహించబడింది? ఆంధ్ర మహాభారతములోని ఉద్యోగ పర్వం తృతీయాశ్వాసము నుండి శ్రీకృష్ణ రాయబారం అను పాఠం గ్రహించబడింది. తదుపరి ప్రశ్న చూద్దాం. తిక్కనకు మయూర సన్నిభ కవి, ఆర్యభోజ, భార వికల్పుడు, ఉభయ భాషాకర్త, త్రివిధ కావ్య పారీణుడు అను బిరుదులు ఇచ్చింది ఎవరు? కేతన. కేతన దశకుమార చరిత్రలో తిక్కనకు మయూర సన్నిభ కవి, ఆర్యభోజ, భార వికల్పుడు, ఉభయ భాషాకర్త, త్రివిధ కావ్య పారీణుడు అను బిరుదులు ఇచ్చారు. విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలు భారతాన్ని అనువదించిన కవిత్రయ కవి ఎవరు? తిక్కన. తిక్కన ఇంటి పేరు ఏమిటి? కొట్టరువు. తిక్కన ఇంటి పేరు ఏమిటి? కొట్టరువు. గొప్పవాడనుగాను కోవిదుడనుగాను తప్పులున్నను దిద్దుడి తండ్రులారా అని వినయంగా చెప్పిన కవి ఎవరు? గొప్పవాడనుగాను కోవిదుడనుగాను తప్పులున్నను దిద్దుడి తండ్రులారా అని వినయంగా చెప్పిన కవి వరకవి సిద్ధప్ప. వరకవి సిద్ధప్ప పద్యాలు దేనిలో ప్రచురితమయ్యాయి? వరకవి సిద్ధప్ప పద్యాలు గోలకొండ కవుల సంచికలో ప్రచురితమయ్యాయి. వరకవి సిద్ధప్ప పద్యాలు గోలకొండ కవుల సంచికలో ప్రచురితమయ్యాయి. వరకవి సిద్ధప్ప రచనలు చూద్దాం. సిద్ధప్ప వరకవి జ్ఞానబోధిని అనే పేరుతోటి నాలుగు భాగాలను వారు వెలువరించడం జరిగింది. వర్ణమాల కందార్థములు, కాలజ్ఞాన వర్ధమాన కందార్థములు, యాదగిరి నరసింహస్వామి వర్ణమాల, విష్ణు భజనావళి, శివ భజనావళి అను రచనలు వారు చేశారు.
నీతిమంతుడు, గోవ్యాఘ్ర సంభాషణ, కాకి హంసోపాఖ్యానం, అర్చకుల సుబోధిని, అశోక సామ్రాజ్యము యక్షగానం, జీవనరేంద్ర నాటకం అను రచనలు వరకవి సిద్ధప్ప చేశారు. తదుపరి ప్రశ్న చూద్దాం. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి సందర్భంగా గుండారెడ్డిపల్లెలో ఎవరి సమారాధనోత్సవం జరుగుతుంది? వరకవి సిద్ధప్ప యొక్క సమారాధనోత్సవం గుండారెడ్డిపల్లెలో జరుగుతుంది. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప అను మకుటంతో రచనలు చేసిన కవి ఎవరు? వరకవి సిద్ధప్ప. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప అను మకుటంతో రచనలు చేసిన కవి ఎవరు? వరకవి సిద్ధప్ప. నృసింహ దీక్షితులతో కలిసి ఋగ్వేద విజ్ఞానమును రచించినది ఎవరు? గంగాపురం హనుమచ్చర్మ. ఇలా కూడా అడగొచ్చు, గంగాపురం హనుమచ్చర్మ ఎవరితో కలిసి ఋగ్వేద విజ్ఞానమును రచించారు? నృసింహ దీక్షితులతో కలిసి. అన్ని కులాల వారి ఇండ్లలో పెళ్ళిళ్ళు వ్రతాలు చేసింది ఎవరు? గంగాపురం హనుమచ్చర్మ. అన్ని కులాల వారి ఇండ్లల్లో పెళ్ళిళ్ళు వ్రతాలు చేసింది గంగాపురం హనుమచ్చర్మ. మల్కిబరాముడు, గోపన, గంగాపురం చెన్నకేశవ సుప్రభాతం అను అముద్రిత రచనలు చేసింది ఎవరు? మల్కిభరాముడు, గోపన, గంగాపురం చెన్నకేశవ సుప్రభాతం అను అముద్రిత రచనలు చేసిన కవి గంగాపురం హనుమచ్చర్మ. గంగాపురం హనుమచ్చర్మ పాల్గొన్న ఉద్యమాలు ఏవి? గంగాపురం హనుమచ్చర్మ స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఆచార్య వినోబా భావే యొక్క భూదానోద్యమంలో కూడా పాల్గొన్నారు. దుందుబి కావ్య రచయిత ఎవరు? గంగాపురం హనుమచ్చర్మ. షాబాద్ కొండల్లో పుట్టి డిండి దగ్గర కృష్ణానదిలో కలిసే ఉపనది ఏది అంటే దుందుబినే. దుందుబి కావ్య రచయిత ఎవరు? గంగాపురం హనుమచ్చర్మ. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలను తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. తదుపరి ప్రశ్న చూద్దాం.
కనపర్తి రామచంద్రాచార్యులు గారు ఏ ప్రక్రియ విస్తృతి కోసం బాగా కృషి చేశారు? కనపర్తి రామచంద్రాచార్యులు వచన కవితా విస్తృతి కోసం బాగా కృషి చేశారు. కనపర్తి వారి తండ్రి యొక్క ఇంటి పేరు ఏమిటి? కనపర్తి వారి తండ్రి యొక్క ఇంటి పేరు ఉప్పల. బెర్నార్డ్ షా రచనలను, తులసీదాసు దోహాలను చిన్న చిన్న నీతి కథలుగా అనువదించింది ఎవరు? కనపర్తి రామచంద్రాచార్యులు. కనపర్తి రామచంద్రాచార్యులు ఎవరి రచనలను చిన్న చిన్న నీతి కథలుగా అనువదించారు అని అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. బెర్నార్డ్ షా రచనలను, తులసీదాస్ దోహాలను కనపర్తి రామచంద్రాచార్యులు గారు చిన్న చిన్న నీతి కథలుగా అనువదించారు. వేముగంటి పురస్కారం లభించిన కనపర్తి రామచంద్రాచార్యుల రచన ఏది? అక్షర శిల్పాలు. వేముగంటి పురస్కారం లభించిన కనపర్తి వారి రచన ఏది అంటే అక్షర శిల్పాలు. కనపర్తి వారి వెలుతురు పూలు అను కావ్యానికి ఏ పురస్కారం లభించింది? జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం. కనపర్తి వారి వెలుతురు పూలు అను కావ్యానికి జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం లభించింది. కనపర్తి రామచంద్రాచార్యుల బిరుదు ఏమిటి? వచన కవితా ప్రవీణ. కనపర్తి రామచంద్రాచార్యుల బిరుదు వచన కవితా ప్రవీణ. కోకిలా ఓ కోకిలా పాఠం దేని నుండి గ్రహించబడింది? నైమిషారణ్యం అను కవితా సంపుటి నుండి కోకిలా ఓ కోకిలా పాఠం గ్రహించబడింది. నైమిషారణ్యం కవితా సంపుటి రాసింది ఎవరు? కనపర్తి రామచంద్రాచార్యులు. నిసార్ పూర్తి పేరు ఏమిటి? మహమ్మద్ నిసార్ అహ్మద్. నిసార్ పూర్తి పేరు మహమ్మద్ నిసార్ అహ్మద్. తదుపరి ప్రశ్న చూద్దాం. చుట్టుపక్కల ఎక్కడ చూసిన పొట్టలల్లో ఆకలి మంటలు చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టిలేపుతున్నాయి అను పాట రాసింది ఎవరు అంటే నిసార్. ఇదే నిసార్ యొక్క తొలి పాట. ఏంటా పాట? చుట్టుపక్కల ఎక్కడ చూసిన పొట్టలల్లో ఆకలి మంటలు చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టి లేపుతున్నాయి అనే పాట. వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు చేసిన కవి ఎవరు? పరవస్తు చిన్నయసూరి. పరవస్తు చిన్నయసూరి వర్తమాన తరంగిణి అను పత్రికలో రచనలు చేశారు. వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు చేసింది ఎవరు? పరవస్తు చిన్నయసూరి.
పరవస్తు చిన్నయసూరి నడిపిన మాసపత్రిక ఏది? సుజన రంజని. పరవస్తు చిన్నయసూరి నడిపిన మాసపత్రిక పేరు సుజన రంజని. చిన్నయసూరికి చిరకీర్తిని ఆర్జించి పెట్టిన రచనలేవి? బాలవ్యాకరణం, నీతి చంద్రిక. బాలవ్యాకరణం, నీతి చంద్రిక అను రచనలు చిన్నయసూరికి చిరకీర్తిని ఆర్జించి పెట్టాయి. కూసుమంచి తిమ్మకవి యొక్క నీలాసుందరి పరిణయము అను గ్రంథమును పరిష్కరించి ముద్రించింది ఎవరు? కూసుమంచి తిమ్మకవి యొక్క నీలాసుందరి పరిణయమును పరిష్కరించి ముద్రించినది పరవస్తు చిన్నయసూరి. బాగా గుర్తుంచుకోవాలి. చిన్నయసూరి యొక్క నీతి చంద్రికకు మూలం ఏమిటి? సంస్కృతంలోని పంచతంత్రము, హితోపదేశము అను గ్రంథాలు. చిన్నయసూరి నీతి చంద్రికకు ప్రధాన ఆధారమైన గ్రంథాలు సంస్కృతంలోని పంచతంత్రము మరియు హితోపదేశ గ్రంథాలు. పంచతంత్రమును రాసింది ఎవరు? విష్ణు శర్మ. పంచతంత్రమును రాసింది విష్ణు శర్మ. హితోపదేశమును రాసింది ఎవరు? నారాయణ పండితుడు. పంచతంత్రమును రాసింది విష్ణు శర్మ కాగా హితోపదేశమును రాసింది ఎవరు? నారాయణ పండితుడు. నీతి చంద్రిక అనునది ఈ ప్రక్రియలో కలదు వచన గ్రంథం. చిన్నయసూరి రాసిన నీతి చంద్రిక ఎవరికి అంకితం ఇవ్వబడింది? అర్పత్నాట్ దొరకు. చిన్నయసూరి రాసిన నీతి చంద్రిక అర్పత్నాట్ దొరకు అంకితం ఇవ్వబడింది. చిన్నయ్యకు సూరి అని బిరుదునిచ్చింది ఎవరు? అర్పత్నాట్ దొరనే. గంగా తీరంలోని పాటలీపుత్రం అను పట్టణాన్ని పరిపాలించింది ఎవరు? గంగా తీరంలోని పాటలీపుత్రం అను పట్టణాన్ని పరిపాలించింది సుదర్శనుడు. సుదర్శనుడు తన పుత్రులకు చదువు చెప్పమని ఎవరిని కోరాడు? సుదర్శనుడు తన పుత్రులకు చదువు చెప్పమని విష్ణు శర్మను కోరాడు. విష్ణు శర్మ రాజకుమారులకు ఏం బోధించాడు? నీతి చంద్రికను బోధించాడు. చరిత్ర విభాగంలో భాగ్యనగర చరిత్రపై పరిశోధనా పత్రాన్ని సమర్పించింది ఎవరు? కొమరగిరి వెంకట భూపాలరావు. భాగ్యనగర చరిత్రపై పరిశోధనా పత్రాన్ని సమర్పించింది కొమరగిరి వెంకట భూపాలరావు. రాష్ట్రంలోని ఎన్నో ఆలయాలను పరిశీలించి శిల్పకళను అధ్యయనం చేసింది ఎవరు? రాష్ట్రంలోని ఎన్నో ఆలయాలను పరిశీలించి శిల్పకళను అధ్యయనం చేసింది కొమరగిరి వెంకట భూపాలరావు. తదుపరి ప్రశ్న చూద్దాం. రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి దేవాలయ చరిత్రను రాసింది ఎవరు? కొమరగిరి వెంకట భూపాలరావు. ఇలా కూడా అడగవచ్చు.
దేవాలయ చరిత్రను కొమరగిరి వెంకట భూపాలరావు ఎవరితో కలిసి రాశారు? రాయప్రోలు సుబ్రహ్మణ్యంతో కలిసి రాశారు. మహామంత్రి మాదన్న జీవితంపై పరిశోధన చేసి the ఇలుస్ట్రియస్ ప్రైమ్ మినిస్టర్ అను గ్రంథాన్ని రాసింది ఎవరు? కొమరగిరి వెంకట భూపాలరావు. మహామంత్రి మాదన్న జీవితంపై పరిశోధన చేసి the ఇలుస్ట్రియస్ ప్రైమ్ మినిస్టర్ అను గ్రంథాన్ని రాసింది కొమరగిరి వెంకట భూపాలరావు. వరంగల్ సుబేదారి ప్రాంతంలో మాదన్న విగ్రహ స్థాపన చేయించింది ఎవరు? వరంగల్ సుబేదారి ప్రాంతంలో మాదన్న విగ్రహ స్థాపన చేయించింది కొమరగిరి వెంకట భూపాలరావు. నేను చిందుల ఎల్లమ్మను చిందు భాగవతం ఆత్మకథ పుస్తకానికి సంపాదకుడు ఎవరు? Doctor K Mutyam. నేను చిందుల ఎల్లమ్మను చిందు భాగవతం ఆత్మకథ అను పుస్తకానికి సంపాదకుడు ఎవరంటే డాక్టర్ కె ముత్యం. క్షణకాలం తేడాలోనే స్త్రీ పురుష పాత్రలలో మెప్పించగల మేటి కళాకారిణి ఎల్లమ్మ. ఇలాంటి కళాకారులను అరుదుగా చూస్తాం అని ఎల్లమ్మను అభినందించింది ఎవరు? నటరాజ రామకృష్ణ. క్షణకాలం తేడాలోనే స్త్రీ పురుష పాత్రలలో మెప్పించగల మేటి కళాకారిణి ఎల్లమ్మ. ఇలాంటి కళాకారులను అరుదుగా చూస్తాం అని ఎల్లమ్మను అభినందించింది ఎవరు అంటే నటరాజ రామకృష్ణ. నరసింహస్వామి వంటి ఉగ్రరూప పాత్రలను జాతీయ అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శించింది ఎవరు? చిందు ఎల్లమ్మ. నరసింహస్వామి వంటి ఉగ్రరూప పాత్రలను జాతీయ అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శించింది చిందు ఎల్లమ్మ. ఏ రహదారికి ఎల్లమ్మ రహదారి అని పేరు పెట్టారు? నిజామాబాద్ నుండి బోధన్ వరకు గల రహదారికి రెండు వేల నాలుగులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లమ్మ రహదారి అని పేరు పెట్టడం గమనార్హం. తదుపరి ప్రశ్న చూద్దాం. చిందు ఎల్లమ్మకు ఏ సభ్యత్వం లభించింది? పంతొమ్మిది వందల ఎనభై రెండులో చిందు ఎల్లమ్మకు రాష్ట్ర సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యత్వం లభించింది. చిందు ఎల్లమ్మకు రాష్ట్ర సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యత్వం లభించింది.
ఎల్లమ్మ తన తొలి అధికారిక ప్రదర్శన ఎప్పుడు, ఎక్కడ ఇచ్చారు? ఎల్లమ్మ తన తొలి అధికారిక ప్రదర్శన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నిజామాబాద్ కలెక్టరేట్లో ఇచ్చారు. ఎల్లమ్మ తన తొలి అధికారిక ప్రదర్శన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నిజామాబాద్ కలెక్టరేట్లో ఇచ్చారు. చిందు ఎల్లమ్మ తొలి అంతర్జాతీయ ప్రదర్శనను ఎక్కడ ఇచ్చారు? చిందు ఎల్లమ్మ తన తొలి అంతర్జాతీయ ప్రదర్శనను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాస్కో నగరంలో ఇచ్చారు. చిందు ఎల్లమ్మ ఏ వేషంతో చిందు యక్షగాన కళారంగంలోకి అడుగుపెట్టింది? చిందు ఎల్లమ్మ బాలకిష్టి అనగా బాలకృష్ణుడు వేషంతో చిందు యక్షగాన కళారంగంలోకి అడుగుపెట్టింది. తదుపరి ప్రశ్న చూద్దాం. చిందు ఎల్లమ్మ సత్యభామ, మోహిని, సత్యవతి, సావిత్రి, రంభ, లక్ష్మి, రత్నాంగి వంటి స్త్రీ పాత్రలు ధరించింది. బాగా గుర్తుంచుకోవాలి. చిందు ఎల్లమ్మ సత్యభామ, మోహిని, సత్యవతి, సావిత్రి, రంభ, లక్ష్మి, రత్నాంగి వంటి స్త్రీ పాత్రలను ధరించింది. పరిణతవాణి అను పేరుతో ప్రసంగాలు ఏర్పాటు చేసింది ఎవరు? ఆంధ్ర సారస్వత పరిషత్ వారు. ఆంధ్ర సారస్వత పరిషత్ వారు పరిణతవాణి అను పేరుతో ప్రసంగములను ఏర్పాటు చేశారు. జాతీయాచార్య అను పదవి లభించిన జానపద విమర్శకుడు ఎవరు? బిరుదురాజు రామరాజు. బిరుదురాజు రామరాజుకు జాతీయాచార్య అను పదవి లభించింది. తెలుగు జానపద గేయ సాహిత్యంపై పరిశోధన చేసింది ఎవరు? బిరుదురాజు రామరాజు. వీరు ఖండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షణలో తెలుగు జానపద గేయ సాహిత్యము అను అంశంపైన పరిశోధన చేశారు. దేవులపల్లి రామానుజారావు యొక్క సహాధ్యాయులు ఎవరు? కాళోజీ నారాయణరావు, పివి నరసింహారావులు దేవులపల్లి రామానుజారావు యొక్క సహాధ్యాయులు. తదుపరి ప్రశ్న చూద్దాం. దేవులపల్లి రామానుజారావు న్యాయశాస్త్ర విద్యార్థిగా ఉన్నప్పుడే రాసిన గ్రంథం ఏది? పచ్చతోరణం అనే ఖండకావ్య సంపుటి. పచ్చతోరణం అను ఖండకావ్య సంపుటిని దేవులపల్లి రామానుజారావు గారు న్యాయశాస్త్ర విద్యార్థిగా ఉన్నప్పుడే రాశారు.
దేవులపల్లి రామానుజరావు గారు వరంగల్లులోని శబ్దానుశాసన అను గ్రంథాలయమునకు కార్యదర్శిగా పనిచేశారు. ఈ విషయం కూడా బాగా గుర్తుంచుకోవాలి. వీరు శోభ అను సాహిత్య మాసపత్రికను కూడా ప్రారంభించడం జరిగింది. వీరు గోల్కొండ పత్రికలో పదిహేను సంవత్సరాల పాటు సంపాదకీయాలు కూడా రాశారు. దేవులపల్లి రామానుజారావు గారు వరంగల్లులో శబ్దానుశాసన అను గ్రంథాలయానికి కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా సేవలందించింది ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం గారు భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా సేవలందించడం జరిగింది. వీరి పూర్తి పేరు ఏమిటి అంటే అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. ఏపీజే అబ్దుల్ కలాం రచనలు చూడండి. India twenty twenty, a vision for new millennium, wings of fire, ignited minds, envisioning an empowered nation. Abdul Kalam ప్రసంగ వ్యాసాల సంపుటి ఏది? Indomitable spirit. Abdul Kalam ప్రసంగ వ్యాసాల సంపుటి ఇండామిటేబుల్ స్పిరిట్. వీరు చెన్నైలోని అన్నా విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా కూడా పనిచేశారు. వీరు అన్నా విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా కూడా పనిచేయడం జరిగింది. ఇండామిటేబుల్ స్పిరిట్ను ఎవరికీ తలవంచకు అను పేరుతో తెలుగులోకి అనువదించింది ఎవరు? ఇండామిటేబుల్ స్పిరిట్ను ఎవరికీ తలవంచకు పేరుతో తెలుగులోకి అనువదించింది వాడ్రేపు చినవీరభద్రుడు. ఎవరతను? వాడ్రేపు చినవీరభద్రుడు. దేవులపల్లి రామానుజారావు రచనలు జాగ్రత్తగా పరిశీలించండి. సారస్వత నవనీతం, తెలుగు సీమలో సాంస్కృతిక పునరుజ్జీవనం, తెలంగాణలో జాతీయోద్యమాలు, నా రేడియో ప్రసంగాలు, ఉపన్యాస తోరణం, వేగు చుక్కలు, తెనుగు సాహితీ, యాభై సంవత్సరాల జ్ఞాపకాలు, సాహిత్యోపన్యాసాలు, యాభై సంవత్సరాల జ్ఞాపకాలు, సాహిత్యోపన్యాసాలు, తలపుల దుమారం, పంచవర్ష ప్రణాళికలు, బంకించంద్ర చటర్జీ జీవితం, హైదరాబాదులో స్వాతంత్ర్యోద్యమం అను రచనలు దేవులపల్లి రామానుజారావు గారు చేశారు. చిందు ఎల్లమ్మ తన మొదటి రాష్ట్ర స్థాయి ప్రదర్శనను ఎప్పుడు ఎక్కడ ఇచ్చారు అంటే చిందు ఎల్లమ్మ తన మొదటి రాష్ట్ర స్థాయి ప్రదర్శనను పంతొమ్మిది వందల ఎనభైలో హైదరాబాదులోని రవీంద్ర భారతిలో నాటి ముఖ్యమంత్రి సమక్షంలో ఇచ్చారు.
చిందు ఎల్లమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఢిల్లీలో జరిగిన అప్నా ఉత్సవ్లో జాతీయ ప్రదర్శన ఇచ్చింది. బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా చిందు ఎల్లమ్మ పురస్కారాలు గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కళారత్న పురస్కారం, తొంభై తొమ్మిదిలో హంస పురస్కారం, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలోనేమో కళారత్న పురస్కారం, తొంభై తొమ్మిదిలో హంస పురస్కారం, రెండు వేల నాలుగులో రాజీవ్ ప్రతిభా పురస్కారాలు చిందు ఎల్లమ్మకు లభించినవి. భారత ప్రభుత్వానికి ప్రధాన వైజ్ఞానిక సలహాదారుగా పనిచేసిన ఏపీజే అబ్దుల్ కలాం గారు మిజైల్ మ్యాన్గా పేరు పొందారు. బాగా గుర్తుంచుకోవాలి. మిజైల్ మ్యాన్ ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం. వీరు భారత ప్రభుత్వానికి ప్రధాన వైజ్ఞానిక సలహాదారుగా పనిచేశారు.